Our hearts beat to the city streets. We began to feel the
hi friends, ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి వీకెండ్ వ్లాగ్ అనమాట. వీకెండ్ రోజు కూడా రోజులానే మార్నింగ్ లేచి వాకింగ్కి అయితే వెళ్ళిపోయాము. ఈరోజు వాకింగ్కి కేవీఎస్ స్పోర్ట్స్ పార్క్కి వెళ్ళాము. మేము రోజు అయితే ఒక పార్క్కి వెళ్తాము వాకింగ్కి. ఈరోజు హాలిడే కాబట్టి ఇది కొంచెం ఇంటికి దూరంగా ఉన్న హాలిడే రోజు అయితే ఇక్కడికి వచ్చేస్తాము. అండ్ ఈ పార్క్లో ఈరోజు ఈవెంట్ ఏదో జరుగుతుంది కిడ్స్ కోసం. అండ్ ఇక్కడ చాలా స్టాల్స్ కూడా పెట్టారు. మేము ఈ స్టాల్స్లో కొంచెం తినేవి కూడా కొనుక్కొచ్చుకున్నాం. ఏం తీసుకున్నాం అనేది వీడియో చూస్తూ ఉండండి, చెప్తాను. ఇంకా ఇంటికి రాగానే ఫస్ట్ అయితే ఇల్లు క్లీన్ చేసుకుంటున్నాను. మేము వీకెండ్ రోజు కొంచెం ఎక్కువసేపు వాకింగ్ అయితే చేస్తాము, ఎందుకంటే మా హస్బెండ్కి కూడా ఆఫీస్ ఉండదు, ఇంకా పెద్ద హడావుడు ఏమి ఉండదు కదా. కానీ ఈరోజు మేము ఒక టెంపుల్కి వెళ్దాం అనుకున్నాము, అందుకని చెప్పి త్వరగా వాకింగ్ కంప్లీట్ చేసుకుని ఇంటికైతే వచ్చేసి పని చేసేసుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. దానివల్ల నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. ఇక్కడైతే నేను ఇంకా ఫ్రెష్ అయిపోయి పూజ చేసుకుంటున్నాను. మార్నింగే పూజ అయిపోతే నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా పూజ చేసుకుని బ్రేక్ఫాస్ట్కి అయితే చేస్తున్నాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి రాగి దోశ. రాగుల్ని నానబెట్టి చేస్తున్నాను, ఇన్స్టెంట్గా కాకుండా. ఇలా చేసుకుంటే దోశ చాలా క్రిస్పీగా బాగా వస్తుంది. అండ్ నేను ఈరోజు పన్నీర్ అలానే క్యారెట్ తురుముకుని దోశ వేసుకున్నాను. ఈ దోశ పిండి నిన్నే వేసుకున్నాను అనమాట. మంచిగా ఫెర్మెంట్ అవుతుంది చలికాలం అయినా సరే. ఇంకా దోశ వేసుకునే ముందు కొంచెం జీలకర్ర వాటర్ కలిపేసుకుని దోశ వేసేసుకుంటే సరిపోతుంది. సాల్ట్ కూడా నేను ముందే మిక్స్ చేసుకుంటున్నాను. అవును, న్యూ ఇయర్ ప్లాన్స్ ఏమన్నా చేసుకున్నారా మీరు? మేమైతే ఇప్పటి వరకు ఏం అనుకోలేదు. మొన్నటి వరకు హైదరాబాద్లో ఉండేవాళ్ళం కదా, ఎవ్రీ న్యూ ఇయర్కి ఎక్కడికైనా వెళ్తూ ఉండేవాళ్ళం ఫ్రెండ్స్తో బయటికి కానీ అట్లా. కానీ ఈసారి అయితే ప్లాన్స్ అయితే ప్రస్తుతానికి ఏమీ అనుకోలేదు. ఇక్కడ చూసారా, పక్కన ఒక చిన్న డస్ట్బిన్ తెచ్చుకున్నాను, ఎందుకంటే ఇంట్లో చిన్న చిన్న పురుగులు వస్తున్నాయి అన్నమాట, ఫ్రూట్ ఫ్లైస్ అంటారు కదా అవి. అందుకని చెప్పి ఇంకా ఇంట్లో ఏదైనా వెజిటబుల్స్ పీల్ చేసుకున్నప్పుడు, ఏదైనా ఫ్రూట్స్ తొక్కలు కానీ ఇలాంటివి వేసుకున్నప్పుడు ఎక్కువ వస్తున్నాయి అన్నమాట. ఇదైతే డస్ట్బిన్ క్లోజ్డ్గా ఉంటుంది కాబట్టి ఎక్కువ రావని చెప్పి ఇది డిమార్ట్లో కొనుక్కొచ్చుకున్నాను హండ్రెడ్ రూపీస్ పెట్టి. చిన్నదే, స్పెషల్లీ దీనికోసం అని చెప్పి డిమార్ట్ కని వెళ్ళి త్రీ థౌజండ్ బిల్ అయితే చేసుకుని వచ్చాను. కొన్ని సామాన్లు ఇంట్లో కూడా కొన్ని గ్రాసరీస్ అయిపోతే అవి తెచ్చుకుందాం అనుకున్నాను, కానీ ఎక్కువ ఎక్కువ తెచ్చేసుకున్నాను. అంతే కదా, డీమార్ట్కి వెళ్తే అవసరమైన వాటికన్నా అవసరం లేనివి తెచ్చుకుంటూ ఉంటాము. కళ్ళకు కనిపించినవన్నీ అన్నీ చూసుకుంటూ వెళ్తాం కాబట్టి ఏదో ఒకటి ఇది తీసుకుందాం అది తీసుకుందాం అనిపిస్తుంది. ఇంకా నేనే కాదు, మా హస్బెండ్ కూడా చూస్తూ ఉంటారు. ఆయనకి నచ్చినవి ఆయన వేస్తూ ఉంటారు, నాకు నచ్చింది నేను తీసుకుంటూ ఉంటాను.
ఇంకా ఇక్కడ నా దోశ చూసారా ఎంత ఎమ్మీగా ఉందో కదా, చాలా క్రిస్పీగా వచ్చింది, టేస్ట్ కూడా అదిరిపోయింది. దీనికి కాంబినేషన్గా టొమాటో చట్నీ అయితే చేశాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకుని రెడీ అయిపోయి టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఎక్కడికి అంటే గుడిమల్లం అని చెప్పి తిరుపతి నుంచి ఒక almost fifteen to twenty kilometres అయితే ఉంటుంది. చాలా బాగుంది ఈ టెంపుల్ అయితే. Two thousand years old temple అంట. ఈ టెంపుల్లో నేను లోపల అయితే ఎటువంటి వీడియోస్ తీయలేదు. మీరు లోపల కూడా దేవుణ్ణి అది చూడాలి అనుకుంటే మనకి యూట్యూబ్లో చాలామంది వీడియోస్ అయితే తీసి పెట్టారు, మీరు చూడొచ్చు. ఈ గుడి గురించి తెలుసుకోవాల్సిన చరిత్ర చాలా ఉంది. ఇంట్రెస్టెడ్ ఎవరన్నా ఉంటే కనుక ఒకసారి వెళ్ళి సెర్చ్ చేయండి. మీకు టెంపుల్ చూస్తుంటేనే అర్థమవుతుంది కదా ఎంత ఓల్డ్ టెంపుల్లో ఇది. అండ్ ఈ గుడి గుడి గురించి చరిత్ర కూడా మనకి అక్కడ బోర్డ్స్ కూడా కొన్ని రాసి పెట్టారు. అక్కడ పూజారులు వాళ్ళని అడిగినా కూడా మనకి చక్కగా వివరిస్తారు. మనకి ఇండియాలోనే firstsivalayam అంట ఇది. అలానే ఈ గుడి లోపల మనకి వల్లి సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అలానే ఆనందవల్లి అమ్మవారు, ఇంకా సూర్య భగవాను గుడులు కూడా ఉన్నాయి. చిన్న చిన్న టెంపుల్స్ అన్నమాట అవి. నేను ఫస్ట్ టైం సూర్య భగవాను గుడి చూశాను ఇక్కడ. ఇక్కడ కనిపిస్తున్నారు కదా, ఇక్కడ ఉన్నది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి అన్నమాట. ఇలానే అటువైపు ఉన్నది ఆనందవల్లి అమ్మవారు. నేను ఆనందవల్లి అమ్మవారు గురించి కూడా ఫస్ట్ టైం ఇక్కడే చూస్తున్నాను. అలా అమ్మవారు ఉంటారని కూడా నాకు తెలీదు. చూసారా గుడి చుట్టూ ఎంత ప్రశాంతంగా ఉందో, చాలా ఓపెన్ ప్లేస్ అయితే ఉంది. అండ్ ఈ గుడికి యూస్ చేసిన స్టోన్ కూడా పెద్ద పెద్ద రాళ్లతో ఈ గుడిని అయితే కట్టారు. అండ్ ఈ గుడిలో నాకు ఇంకొక విషయం బాగా నచ్చింది, అదేంటంటే అన్నప్రసాదం అన్నమాట. ఇక్కడ మనకి భోజనాలు పెడుతున్నారు వచ్చిన డివోటీస్ అందరికీ కూడా. ఇక్కడ విజిటర్స్ అనేది ఎక్కువ మంది అయితే రావట్లేదు, ఎందుకంటే ఇది చాలా దూరంలో ఉంటుంది. లోపలికి విలేజెస్లో గుండా చాలా దూరం రావాలన్నమాట ఈ గుడికి. కానీ వచ్చే వాళ్ళు అయితే చాలా మంది వస్తూ ఉన్నారు. అండ్ వచ్చిన వాళ్ళకి కడుపు నిండా అన్నం పెట్టి పంపిస్తున్నారు. నాకు అది చాలా బాగా నచ్చింది. ఎందుకు అంటే ఇంత దూరంలో ఉన్న టెంపుల్స్కి డొనేషన్స్ కూడా కొంచెం తక్కువే వస్తూ ఉంటాయి కదా, కానీ వచ్చిన వాళ్ళకి కడుపు నిండా అన్నం పెట్టి పంపిస్తున్నారు. మేము కూడా అక్కడే తినేసి వచ్చామన్నమాట. భోజనం కూడా చాలా టేస్ట్ బాగుంది. అండ్ మేము కూడా అక్కడ భోజనం చేసేసి మాకు తోచినంత కొంచెం డొనేట్ అయితే చేసి వచ్చాము అన్నదానంకి. మేమే కాదు చాలా మంది కూడా అట్లా చేసి వస్తున్నారనమాట. ఈ గుడికున్న ఇంకొక విశిష్టత ఏంటి అంటే ఇక్కడ పక్కనే స్వర్ణముఖి నది ఉంటుందన్నమాట. ప్రతి అరవై సంవత్సరాలకు ఒకసారి ఆ స్వర్ణముఖి నదిలోని నీళ్ళు అనేవి భూగర్భ మార్గంలో గుండా వచ్చి స్వామివారికి అభిషేకం చేస్తాయంట. ఇది లాస్ట్గా టూ థౌజండ్ ఫైవ్లో జరిగింది అని చెప్పి చెప్తున్నారు. అండ్ ఎవ్రీ ఇయర్ కూడా జూలై మంత్లో ఇక్కడ సూర్యకిరణాలు అయితే దేవుడి మీద పడతాయి అని చెప్పి చెప్తున్నారు.
ఇంకా ఇక్కడ చూసారు కదా ఎంతమంది భోజనం అయితే చేస్తున్నారో. ఇంకా మేము కూడా తినేసాము. ఇక్కడ వచ్చేసి ఒక కర్రీ, అలానే పప్పు, రసం, సాంబార్, ఇంకా పెరుగు కూడా పెట్టారు. చూసినట్లయితే ఇక్కడ మనకి స్టీల్ ప్లేట్స్లో పెడుతున్నారనమాట. ఎక్కడైనా సరే మనకి పేపర్ ప్లేట్స్లో పెడతారు కదా విస్తరాకుల్లో, అలా కాదు, స్టీల్ ప్లేట్స్లో పెట్టి నీట్గా వాళ్ళే వాష్ చేస్తున్నారు. అండ్ ఇంకా మేము వచ్చేటప్పుడు అక్కడే ప్రసాదం అమ్ముతుంటే తీసుకుని వచ్చామన్నమాట. ఇంకా టెంపుల్ నుంచి ఇంటికైతే బయలుదేరిపోయాము. ఇక్కడ బయట కూడా పార్కింగ్కి చాలా ప్లేస్ ఉంది. అండ్ చుట్టూ కూడా కొండలు, పొలాలు, చాలా ప్రశాంతంగా ఉంది ఈ ప్లేస్ అయితే. ఇక్కడ చూసారా, రోడ్డు పక్కనే ఈ నది అయితే ఫ్లో అవుతూ ఉంది. అయితే ఎంత హైట్కి రోడ్డుకి ఈక్వల్ హైట్కి అయితే వాటర్ ఫ్లో అవుతూ ఉన్నాయి. అండ్ ఈ గుడికి రావడం కూడా పెద్ద కష్టమేం కాదు, గూగుల్ మ్యాప్స్లో పెట్టుకుని వచ్చేయచ్చు. అవును, మన ఛానల్లో నేను ఇప్పటి వరకు నా ఇంట్రడక్షన్ వీడియో అయితే చేయలేదు కదా. ఇప్పుడు మనకి నైన్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. థౌజండ్ సబ్స్క్రైబర్స్ అవ్వగానే ఇంట్రొడక్షన్ వీడియో చేద్దాము అనుకుంటున్నాను. చేయాలా వద్దా కామెంట్ చేయండి. అలానే మీరు ఏమన్నా క్వశ్చన్స్ అడగాలి అనుకున్నా నా గురించి కామెంట్ చేయండి. అండ్ వచ్చేటప్పుడు దారిలో తాటి బెల్లం కాఫీ అయితే తాగాము. ఇటు సైడ్ ఎప్పుడు వచ్చినా కూడా ఈ గరుడా కేఫ్లో తాటి బెల్లం కాఫీ తాగుతున్నాము. తిరుపతిలో చాలా చోట్ల ఈ గరుడా కేఫ్ అయితే ఉంటుంది. తాటి బెల్లంతో చేస్తారనమాట కాఫీ, బాగుంటుంది. అండ్ దాని ఎదురుయే ఇక్కడ ఒక ఎగ్జిబిషన్ పెట్టారనమాట. ఇది ఎగ్జిబిషన్ కాదు, ఖాదీ మహోత్సవం అని చెప్పి పెట్టారు. మనకి శిల్పారామం ఉంటుంది కదా తిరుపతిలో, దాని పక్కనే పెట్టారనమాట ఒక కన్వెన్షన్ హాల్లో. ఇలా ఎంటర్ అవ్వగానే లోపల వెంకటేశ్వర స్వామి ఉన్నారు. లోపల మొత్తం ఒకసారి చూసుకుని వచ్చేసాము ఏం కొనకుండా. ఇంకా ఇంటికి రాగానే ఇదేంటంటే మార్నింగ్ నేను వాకింగ్కి వెళ్ళినప్పుడు కొన్ని ఐటమ్స్ తీసుకున్నాను అక్కడ స్టాల్స్లో అని చెప్పాను కదా, అవే చూపిస్తున్నాను. ఇదేంటంటే రమాదేవి ఫుడ్స్ అని చెప్పి తిరుపతిలో ఒక స్టోర్ ఉంటుంది. వాళ్ళు అక్కడ స్టాల్ పెట్టారనమాట ఈరోజు. అక్కడ కారం పొడులు ఇవి బాగుంటాయి అని చెప్పి నేను విన్నాను, అందుకని చెప్పి ట్రై చేద్దామని తీసుకున్నాను. కాకరకాయ కారం, ఇడ్లీ దోశ పొడి, ఇంకా వచ్చేసి మునగాకు పొడి కూడా తీసుకున్నాను. ఇదేంటంటే మకానా కూడా తీసుకున్నాను. ఇది రోస్టెడ్ అనమాట, సాల్ట్ కారం వేసి రోస్ట్ చేసి తీసుకున్నాను. అన్ని ప్రైజెస్ ఓకే. ఇది కొంచెం ప్రైస్ హై అనిపించింది, కాకపోతే ఇవి బయట అయినా సరే ప్రైస్ ఎక్కువే ఉంటాయి, బట్ టేస్ట్ మాత్రం బాగుందన్నమాట. వీళ్ళ నాకు మెయిన్గా వీళ్ళ దగ్గర కాకరకాయ కారం చాలా బాగా నచ్చింది. మిగిలినవైతే నేను ఇంకా ట్రై చేయలేదు. అదైతే కాకరకాయ కారం విడిగా తిన్నా కూడా టేస్ట్ చాలా బాగుంది. ఎక్కువ చేదుగా అలానే ఎక్కువ స్పైసీగా లేకుండా చాలా బాగుంది తినడానికి. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకుని మేము మళ్ళీ బయటకైతే వెళ్తున్నాము. ఈరోజు మార్నింగ్ నుంచి తిరుగుతూనే ఉన్నాం కదా, రెస్ట్ లేకుండా, వీకెండ్ కదా అట్లానే ఉంటుంది. ఇంకా ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాము అంటే sunset చూడటానికి వెళ్తున్నాము. rayalacheruvu అని చెప్పి మా ఇంటి దగ్గర నుంచి ఒక ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుంది, ఫిఫ్టీన్ టు ట్వంటీ కిలోమీటర్స్. అక్కడికైతే వెళ్తున్నాము. అక్కడ sunset బాగుంటుంది. ఫస్ట్ టైం వెళ్తున్నాము ఇక్కడికైతే. అండ్ వెళ్ళే దారిలో మొత్తం కొండలు అంతా చాలా బాగుంది.
Sunset చూడడానికి అంత దూరం వెళ్ళాలా అంటే కొన్నిటికి వెళ్ళినా కూడా తప్పు లేదు, వర్త్ అనిపిస్తాయి అన్నమాట. కొన్ని కొన్ని చూడడానికి ఎంత దూరమైనా వెళ్ళొచ్చు. ఇదే rayalacheruvu అనమాట. మేము వెళ్ళేసరికి పడవల పోటీలు జరిగినాయంట. అప్పటి వరకు మేము వచ్చినప్పుడే లాస్ట్ బోట్ అయితే వస్తుంది. మాకు తెలీదు, ముందే తెలుసుంటే ఇంకొంచెం ముందైతే వచ్చేవాళ్ళం. మేము sunset టైంకి వెళ్దాము అని చెప్పి ఈవినింగ్ ఈ టైంకి అయితే వచ్చామన్నమాట. చూసారా ఎంత బాగుందో? ఇప్పుడు మీరే చెప్పండి, ఈ ప్లేస్కి రావడం వర్తా కాదా మీరే చెప్పండి. చాలామంది అయితే వస్తున్నారు. మేమైతే ఆల్మోస్ట్ ఇక్కడ వన్ అండ్ హాఫ్ అవర్ వరకు టైం స్పెండ్ చేసాము. చాలా బాగుంది. అండ్ నేను ఇక్కడ చాలా ఫొటోస్ కూడా దిగాను. మంచి ఫోటోజెనిక్ స్పాట్ కూడా ఇదైతే.
We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna be two hearts running wild. Now the morning is the afternoon. We lay awake in bed.
నాకైతే ఇలాంటి మంచి మంచి వ్యూస్ని క్యాప్చర్ చేసుకోవడానికైనా మంచి ఫోన్ కానీ కెమెరా కానీ కొనుక్కోవాలి అనిపించింది. ఇంకా ఇక్కడ sunset అయిపోగానే ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. ఈ ప్లేస్ దగ్గరికి బస్సెస్ కూడా వస్తూ ఉంటాయి, ఆర్టీసీ బస్సెస్. ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోయి వెళ్తూ ఉండగా నాకు ఐస్ క్రీమ్ తినాలనిపించింది. నేను మామూలుగా అయితే ఐస్ క్రీమ్స్ తినను, చాలా రేర్గా తింటాను, ఎప్పుడో ఇయర్కి ఒక్కసారి అట్లా తింటానేమో. కాకపోతే ఇలాంటి క్రేవింగ్స్ వచ్చినప్పుడు మాత్రం అస్సలు ఆపుకోను, ఖచ్చితంగా తింటాను. నేను ఎంత డైట్లో ఉన్నా కూడా క్రేవింగ్స్ వచ్చినప్పుడు నా క్రేవింగ్స్ని అయితే సాటిస్ఫై చేసుకుంటాను, అట్లీస్ట్ ఒక్క స్పూన్ అయినా తిని. ఇంకా క్రీమ్ స్టోన్కి అయితే వచ్చాము ఐస్ క్రీమ్ కోసం. ఇక్కడ ఇంకా డ్రై ఫ్రూట్స్ ఐస్ క్రీమ్ ఒకటి ట్రై చేసాము. అలానే డెత్ బై చాక్లెట్ అని చెప్పి మా అక్క చెప్పిందనమాట, ఇది చాలా బాగుంటుంది ట్రై చేయని. ఈ ఐస్ క్రీమ్ కూడా నిజంగా చాలా బాగుంది, కాకపోతే ఎక్కువ వచ్చిందనమాట, హెవీగా అనిపించింది. ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe to JoDi Vlogs and don't forget to press the bell icon for further updates. Thank you for watching. Bye.